మీ తమ్ముడు టూ మంత్స్ కే పడిపోయాడు, నీకు ఫైవ్ మంత్స్ పట్టిందా?
కొద్ది నేను అనుకోలేదు.
ఫిజికల్ రిలేషన్ ఉందా మీ ఇద్దరికి?
మాట్లాడుకుంటున్నాం ఇద్దరు కానీ ఇట్లా
ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఉందండి.
నీకు ఫిజికల్ రిలేషన్ ఉందా అమ్మాయితో?
ఉంది.
ఇద్దరు కలిపిచ్చారా పది, లేదంటే విడివిడిగా పది పది లక్షలా?
ఇద్దరం కలిపి పది లక్షలు ఇచ్చాము.
ఏది ఈ పరిచయం అంత కాలంలో ఇచ్చారా?
ఆ,
లేదంటే బల్క్ అమౌంట్ ఇచ్చారా?
లేదండి.
ఇన్స్టాల్మెంట్
ఫస్ట్ అడిగారు, ఒక ఇట్లా రెండు లక్షలు కావాలి, లక్ష కావాలని, అర్జెంట్ పని ఉంది ఊర్లో మాకు ఇట్లా ప్రా అట్లా ప్రాబ్లం ఉందని వచ్చి అడిగాది. ఇట్లా సరే అన్నట్టు.
మీరే కూటి గడుపు దీనికోసం వచ్చారు పని చేసుకుందాం.
మీరే ఇంకో రూమ్ లో ఉంటున్నారు, మిమ్మల్ని అన్ని లక్షలు అడగడం ఏంటి?
మీ జీవితాల గురించి మీ పిల్లలు మీ పిల్లలు
నేనైతే ఒక్కసారి అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని అడిగింది, ఒకసారి ఇరవై వేలు, ఒకసారి యాభై వేలు అట్లా అడిగింది.
అసలు మీకు అక్కడ అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి ప్రతిసారి?
నేను పని చేసిన ఇట్లా అట్లా జమ చేసుకుంటున్నా, అవి ఉన్న ఇంటికి ఏం పంపించలేకపోయినా.
అవన్నీ ఇక్కడ పెడుతున్నారు తీసుకు.
ఇంకా
ఇంకేం పంపిస్తారు?
ఏంటి ఫిజికల్ రిలేషన్ ఉన్నప్పుడు ఏమైనా వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకున్నారా?
నార్మల్గా సెల్ఫీలు తీసుకున్నాం.
సెల్ఫీలు తీసుకున్నారు.
మరి అడిగారా తర్వాత, అమ్మ ఇయే మా మా- మా బతుకులు మేము బతకాలి, అక్కడ మా పిల్లలు మమ్మల్ని తన్నేటట్టున్నారని చెప్పారా?
అప్పుడు ఇంకా చూపించకుండా
ఆవిడ తె- ఆమెకు తెలియదు మాకు పెళ్ళైంది.
పెళ్ళయిందని మీరు
మీరు ఆవిడ మోసం చేశారు, ఆవిడ మిమ్మల్ని డబల్ మోసం చేసింది, సరిపోయింది.
మంచి నాటక దేని
మీరు చేసే పనులన్నీ చేసి మళ్ళీ ఇక్కడ లాస్ట్ హోప్ అండి ఇదండి అని చెప్పేసి వచ్చారు.
సరే ఇందులో బాగానే ఉంది, మీరు ఎంజాయ్ చేశారు, ఆవిడ ఎంజాయ్ చేసింది, మీకు తగ్గ పనిష్మెంట్ మీకు పడింది, ఆవిడకి రావాల్సిన ఇన్కమ్ ఆవిడకి వచ్చింది. ఇక్కడికి ఎందుకు వచ్చారు? సూసైడ్ చేసుకోవాలని ఎందుకు అనుకున్నారు మీరు? అంత కష్టం ఏంటి?
ఇక ఇంత ఘోరంగా లాస్ట్కు ఇద్దరు కలిసి భార్యాభర్తలు తెలిసి నాటకం ఆడిరంతే అర్థమైంది. అందుకు మీ దగ్గరికి వచ్చాము మీ దగ్గర.
మీరే ఏమన్నా న్యాయం చేస్తారేమని.
భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఇప్పుడు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశారు వాళ్ళ దగ్గర ఉన్న ఫొటోస్ తోటి.
అవును.
అట్లా
సరే మీ ఇద్దరికి ఆవిడతో అక్రమ సంబంధం ఉందని మీ ఇద్దరికి ఎప్పుడు తెలిసింది?
One one year
ఎంబడే తెలియదు.
వన్ ఇయర్ బ్యాకే తెలుసు.
వన్
మీ ఆవిడకి తెలుసా మీ భాగోతం? తీసుకెళ్లి డబ్బు అంతా ఏం చేశారు, అప్పులు చేశాని? టూ ఇయర్స్ అయింది మీరు హైదరాబాద్ వచ్చి, రూపాయి తీసుకెళ్లి ఇంటి దగ్గర ఇవ్వాలా, పది రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ అప్పులు చేసుకుంటూ కూర్చున్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు? పిల్లలు ఉన్నారా మీకు?
ఒక అన్నకు ఒక బాబు, ఒక పాప.
నీకు ఇంకా పిల్లలు లేరు.
అదే.
అప్పుడు ఇద్దరు అనుకున్నారా ఈ అమ్మాయి డబ్బుల గురించి మనల్ని ఇద్దరిని ఆట ఆడిస్తున్నారు?
అట్లా అనుకోలేదు.
అంటే అనుకోకుండా ఆయన అంతలో ఆయనే చూసి ముందు చేయలేదు, మా లాస్ట్కు వాళ్ళు తెలిసింది.
అసలు మీ ఇద్దరు అనుకోలేదా అదేంట్రా అని?
అంటే ఈయన పోతున్నా నాకు తెలియదు మా,
తెలిసి నాకు మీ ఇద్దరు ఫీలింగ్స్ ఏంటి అసలు?
ఏం చేయాలో అర్థం కాక ఇక ఏం చేయాలో అర్థం కాక
ఛీ, అసలు మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరికి అసహ్యం వేయలేదా?
వచ్చింది మా
అరే ఎంతలా మోసపోయామేంట్రా బయటకు వచ్చి అని.
అనిపించింది.
సరే మీ ఇద్దరికంటే ఒకరికొకరు తెలియదు, ఆవిడ ఆవిడ వెళ్ళి చెంపలు పగలు కొట్టాలి కదా, అన్నదమ్ములు ఇద్దరితో ఎలా పడుకుంటావు నువ్వని.
ఆ, ఇంతకాలం మీరు నడిపించే కథ అంతా కూడా అతను కళ్ళుగప్పి నడిపించారు. ఎప్పుడైతే నా డబ్బులు మాకు ఇవ్వండిరా అంటే కనుక ఈవిడతో పాటు అతను ప్రత్యక్షమయ్యాడు, అంతేనా?
అవునండి.
సరిపోయింది.
ఆ, నేను అనేది అది, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు వాళ్ళిద్దరు తెలిసి అని. యాక్చువల్ గా ఆయన కేసు వెయ్యాలి, మా ఆవిడ మోసం చేశారండి అని, అది వదిలేసి మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నాడా?
అలా one year one and half year తర్వాత మేము ఆమె దరిద్రం వ- వదిలించుకోవాలని అనుకున్నాం మేడం.
ఒక ఐదు లక్షలు ఇచ్చి
మీ ఆవిడని వదిలించుకోవాలి, మీ దరిద్రం, ఆ అమ్మాయి దరిద్రం అంటారు మీరు. ఆ?
కాదమ్మా, ఇప్పుడు తెలిసి మీ అందరికి మీ బాగోతాలు అన్ని తెలిసి టెన్ మంత్స్ అవుతుంది. టెన్ మంత్స్ నుంచి వాళ్ళ ఆయనకు కూడా విషయం తెలిసింది కదా, ఆయన ఏమంటున్నాడు?
ఇంకోసారి ఇలాంటివి పెట్టుకోకండి అని వాళ్ళ ఆవిడతో ఏదో చెప్పుకోవాలా?
చెప్పాడు, వార్నింగ్ ఇచ్చాడు.
మీతో
మళ్ళీ డబ్బులు కావాలి ఇంత అది అని వాళ్ళు.
ఈ టెన్ మంత్స్ నుంచి మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు.
బ్లాక్మెయిల్ చేస్తూ
అవును.
ఇక అది మీరు ఇచ్చుకోలేక ఇక్కడికి వచ్చారా?
డబ్బులు కావాలా?
అవును మ్యామ్.
అవునండి.
సో వాళ్ళని మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేయొద్దని చెప్పాలా మేము? అబ్బా, మీరు అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ తిరుగుతారా?
మాకు
అక్రమ సంబంధాలకు పనిష్మెంట్ ఉంటది కదా.
మీ పది లక్షలు మాఫియా, మీకు అక్కర్లేదా పది లక్షలు?
అదే సార్,
ఎక్కడి నుంచి వస్తాయి సార్? ఎంజాయ్ చేశారుగా,
మీరు చే అసలు పెళ్ళైందని చెప్పుకోకుండా ఉండడమే ఫస్ట్ పెద్ద తప్పు.
పెద్ద తప్పు.
అది మీరు చెప్పుంటే బాగుండేది.
మీరేమైనా.
మీరు ఏమన్నా అప్పు అప్పు నిమిత్తం ఇచ్చారా వాళ్ళకి? ఇవ్వలే.
లేదు.
ఆవిడ అడిగినప్పుడల్లా సరదాగా ఇచ్చారు, వెళ్ళి పడుకున్నారు. అవి ట్యాక్స్ కింద లెక్క. సరే వాళ్ళని కూడా పిలుద్దాం, వాళ్ళేం మాట్లాడతారు. పిలవండి మేడం.
రండి ఆదర్శ దంపతులు.
ఆ పిల్లదే
మీకు ముగ్గురా
కూర్చోండి అమ్మ.
నమస్తే అమ్మా, కూర్చోండి. ఓ ఏమో ఈవిడొక్కతే, వీళ్ళు ముగ్గురు. మీ పేరేంటమ్మా?
దివ్య మ్యామ్.
మీరు? ఓకే.
మీ ఇద్దరు ఏంటి వైఫ్ అండ్ హస్బెండా?
ఆ,
మ్యారేజ్ ఎంతకాలం అయింది మీ ఇద్దరికి? Three years. వీళ్ళిద్దరు ఎవరో తెలుసా? ఎవరమ్మా?
మా పక్కనే ఉంటారు.
మీ దగ్గర, మీ ఇంటి దగ్గరలో ఉంటారు. ఎన్ని ఇయర్స్ నుంచి పరిచయం వీళ్ళు మీకు?
టూ ఇయర్స్ నుంచి.
టూ ఇయర్స్ నుంచి. వాళ్ళిద్దరు అన్నదమ్ములు తెలుసా? వాళ్ళిద్దరు పెళ్ళయిందని తెలుసా?
ఆహా, తెలియదు.
తెలియదు. అది మొన్న ఈ మధ్య తెలిసింది.
ఆ.
ఇది ఒక్కటే వీళ్ళిద్దరు మోసం చేసింది ఏదన్నా ఉందా?
ఏ నీకు పెళ్ళయ్యే మూడేళ్ళు అవుతుంది, రెండేళ్లుగా వాళ్ళు పరిచయం, వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళని తెలిసి మరి నువ్వు అక్రమ సంబంధం పెట్టుకున్నావా?
అంటే మొన్న మొన్న తెలిసింది మేడం, వాళ్ళిద్దరు
ఇంటి ఎదురులోనే ఉంటారు కదమ్మా.
బ్యాచిలర్స్ అనుకున్నాను.
అక్కడ పక్కన మీ ఆయన ఉన్నాడు, ఏమ్మా అంత ధైర్యంగా చెప్తే లాగోటి చంప మీద పెట్టివ్వా, నాకే ఒళ్ళు మండిపోతుంది ఇక్కడ.
ఈయన గురించి ఈయన దగ్గర, ఈయన దగ్గర నుంచి ఆయన గురించి దగ్గర మాట్లాడలేదండి ఆ అమ్మాయి. దానివల్ల మా అన్నయ్య అనేది చెప్పుకోలేదంట.
స్టార్ట్ అయింది ఇన్స్టాగ్రాము ఇవి అంటున్నారు ఇప్పుడు.
మా ఆయన లే
ఇప్పుడు ఫోన్ పే పరిచయాలా, ఏం పరిచయాలు ఇవి?
లేదు సార్, అంటే ఈయన లేకుంటాడు, పనికి వెళ్తాడు. ఒకరోజు గ్యాస్ అయిపోయింది, గ్యాస్ ఆయన వచ్చిండు. అయితే ఇంకా ఫోన్ పే పని చేయట్లేదు, కొంచెం క్యాష్ ఇవ్వని చెప్పి అని అంటే ఆయన ఇచ్చాడు.
ఎవరు, ఈ రమేషా?
ఆ, రమేష్.
ఓకే,
ఇంకా సరే అని చెప్పేసి
తర్వాత అలా కంటిన్యూ అయిపోయింది. పరమేష్తో ఎలా స్టార్ట్ అయింది? అతను కూడా మళ్ళీ గ్యాస్ బండ్ డబ్బులు అడిగావా? ఏం అడిగావు?
ఎగ్స్ తెమ్మని చెప్పి ఒకరోజు చెప్పి.
గ్యాస్ బండి ఈయన.
గుడ్లు ఆయన.
ఆయన ఇప్పుడు ఇద్దరు ఇంటికెళ్ళి కోడిగుడ్లు పెట్టాలి.
సరే, ఆ పరిచయం వన్ ఇయర్ లోనే టూ ఇయర్స్ లోనే కదమ్మా. ఫిజికల్ రిలేషన్ దాకా ఎందుకు వెళ్ళు? నీకు భర్త ఉన్నాడు కదా. అసలు మీదేమన్నా ఈ బిజినెస్ ఏంటి అబ్బాయిని ట్రాప్ చేసి బ్లాక్ మెయిల్ చేయడం అనేది? వాళ్ళ దగ్గర నుంచి డబ్బు వసూలు చేసావంట, నిజమేనా?
లేదు మేడం, వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నేను ఏం ఏం
వాళ్ళు నిన్ను బ్లాక్ మెయిల్ చేస్తున్నారా? ఏమని?
వీడియోలు అవ్వున్నాయి, వీడియోస్.
ఏం వీడియోలు? వీళ్ళ అక్రమ సంబంధం పెట్టుకున్న వీడియోలా? మీరేమైనా డబ్బులు ఇచ్చారా వాళ్ళకి?
ఆహా,
ఏమి ఇవ్వలే. వాళ్ళు డబ్బులు ఇచ్చినవి మాకు స్టేట్మెంట్ చూపించారు, మీ అకౌంట్లో వేశారు. దగ్గర దగ్గర ఒక టూ ల్యాక్స్ దాకా అయితే అకౌంట్స్ ట్రాన్సాక్షన్స్, మిగతా అంతా క్యాష్ క్యాష్ ఇచ్చామంటున్నారు. కనీసం టూ ల్యాక్స్ అయితే ఎవిడెన్స్ ఉందిగా.
లేదు మేడం, అన్న అబద్ధాలు బ్లాక్మెయిల్ చేస్తారు వాళ్ళు.
సరే అమ్మా, ఏంటమ్మా నువ్వు వివరంగా చెప్పు, మేమేం అడగమమ్మా.
నీ నీ వర్షన్ చెప్పు.
అసలు ఏంటి బ్లాక్ మెయిల్ అన్నది చెప్పు. నువ్వు వచ్చిన దగ్గర నుంచి బ్లాక్ మెయిల్ బ్లాక్ మెయిల్ అంటున్నావు, దానికి మించి ఒక పదం కూడా చెప్పలేదు. అసలు నీకు అదేంటో చెప్పు.
ఏమయ్యా బుద్ధుందా? మీ ఆవిడ ఓపెన్ గా నీ పక్కన చెప్తుంది. దీన్ని బట్టి మాకేం అర్థం అవుతుందంటే మీరిద్దరు ప్లానింగ్, అబ్బాయిల్ని ట్రాప్ చేసి బ్లాక్ మెయిల్ చేయడం.
లేదు మేడం, నేను బయటికి క్యాంప్ వెళ్ళిపోతాను మేడం పని మీద.
ఈ విషయం తెలిసిన తర్వాత నువ్వు మీ ఆవిడ పక్కన కూర్చున్నప్పుడే నాకు అర్థమవుతుంది నువ్వు కూడా ఆవిడతో కలిసే ఉన్నావు, డబ్బులు వసూలు కార్యక్రమంలో ఉన్నావు అని.
ఇద్దరితో అక్రమ సంబంధం పెట్టుకున్న అమ్మాయిని నువ్వు పది నెలల నుంచి ఎందుకు కంటిన్యూ చేస్తున్నావు?
చాలా రిలాక్స్, అసలు పక్కన కూర్చున్నావు ఆవిడ ఇంకా ధైర్యంగా చెప్తుంది కూడా, అవును వాళ్ళిద్దరితో ఉంది నాకు అని గంగిరెద్దులాగా తలుపుతోంది ఇలాగా.
అదే తెలిసిపోతుంది.
ఏ
కోపం రావట్లేదా మీ భార్య మీద?
చిరాగ్గా, నాకే చిరాగ్గా ఉంది, అబ్బా నీ పక్కన కూర్చున్నాను ఇక్కడ ఎదురుగా అని చెప్పి.
ఎన్ని పది లక్షలు వసూలు చేశారు ఇలాగా?
ప్లాన్ అండి వీళ్ళది, తెలియట్లా.
అదే వాళ్ళిద్దరు అంతే కుమ్మక్కయ్యి డబ్బులు వసూలు కార్యక్రమంలో ఉన్నారు. అసలు ఏం పని చేస్తావు నువ్వు, ఎంత సంపాదిస్తావు నెలకు చెప్పు?
ప్లాన్స్ లో అదే అపార్ట్మెంట్స్ కట్ట ఉంటుంది, గార్డెన్ వర్క్ చేస్తున్నాను.
మరి మీ పది నెలల క్రితం తెలిసిందని చెప్పేసి అన్నారు వాళ్ళిద్దరి గురించి, మీ ఆవిడ గురించి తెలిసిందని చెప్పావు. ఏం అడిగావు మీ ఆవిడని నువ్వు? ఏమన్నావు నువ్వు? ఏమనలేదా?
ఇంకోసారి తప్పు చేయక అన్నావా నాన్న?
అవును మేడం.
పాపం.
మూడేళ్లుగా ఇంకా మీరు పిల్లల్ని ఎవరిని ప్లాన్ చేసుకోలేదా ఇంకా?
లేదు మేడం.
ఏ
ఫిజికల్ గా నాకు కొంచెం ప్రాబ్లం ఉంది మేడం.
వాళ్ళిద్దరిని ఏమన్నా అన్నావా తెలిసిన తర్వాత?
లేదు సార్.
వాళ్ళిద్దరిని కూడా ఏమనలేదు. పది లక్షలు మీ ఇద్దరు తీసుకోవటం నిజమా అబద్ధమా? నిజం చెప్పండి.
లేదు సార్.
నిజం చెప్పండి.
టూ లాక్స్ అన్నా తీసుకున్నారా? అకౌంట్లో అయితే ఉన్నాయి.
ఫస్ట్ టైం తీసు
నువ్వు తీసుకో, మీ ఆయనకి తెలియదు ఈ సంగతి.
కాదు మేడం, వీడియోస్ ఉన్నాయి కదా, బ్లాక్ మెయిల్ చేస్తారు అందుకు.
నీ బొంద, వాళ్ళ దగ్గర ఏం వీడియోస్ ఉన్నాయి? అవి ఆ వీడియోలు నీ దగ్గర ఉన్నాయట.
లేదు మేడం, వాళ్ళ అబద్ధాలు.
అసలు వీడియోలు ఎందుకు తీసుకున్నారు? మీరు చేసేదే పెద్ద బూతులు తప్పులు పనులు. వీడియోలు తీసుకున్నారు ఎందుకని?
డబ్బులు వసూలు చేసిన తర్వాత బ్లాక్ మెయిల్ చేయడానిక?
ఎందుకు తీసుకున్నారు? ఏ మీ దగ్గర కూడా ఉన్నాయా? వాళ్ళు బ్లాక్ మెయిల్ చేస్తున్నారా మా పది లక్షలు మాకు ఇవ్వండి అని?
లేదు.
ఎలా చేసుకుందాం అనుకుంటున్నారు సూసైడ్? ఏంటి ఆ పద్ధతి, ఏంటి ఆ మార్గాలు ఏంటి?
అప్పుల
మీ భార్యలకి తెలిసి చేసుకుందాం అనుకుంటున్నారా, తెలియక చేసుకుందాం అనుకుంటున్నారా, ఇప్పుడే చేసుకుందాం అనుకుంటున్నారా, రేపా?
ఇంట్లో తెలిస్తే బాగుంటది కానీ నాకైతే.
మీకు అక్రమ సంబంధాలు పెట్టుకోవచ్చు, దానివల్ల పర్యవసానాలు మీకు రాకూడదు, అంతా హ్యాపీగానే ఉండాలా? అప్పులు చేశారు, అప్పులకు చక్ర వడ్డీలు వడ్డీలు అవుతున్నాయి, ఆ కష్టం మీకు ఎక్కువగా ఉంది.
అది ఎక్కువ. ఏం చేయాలని అర్థం కావట్లేదు మా.
ఎంత తీసుకున్నారమ్మా? కరెక్ట్ గా చెప్పండి. వాళ్ళు పది లక్షలు అంటున్నారు, ఎంత తీసుకున్నారు?
పది లక్షలు.
అమ్మా
ఎందుకు తీసుకున్నారు? ఇదేనా మీరు చేసే వ్యాపారం?
నేను క్యాంప్కి వెళ్ళి వచ్చాను సార్, వర్క్ చేసి ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళు ఉన్నారు సార్ రూమ్ లో.
ఆహా,
రెడీ హ్యాండెడ్ గా దొరికారు నీకు, అదే ఛాన్స్ బ్లాక్ మెయిల్ చేయడానికి.
ఏమైనా వీడియోలు తీసావా నువ్వు? ఫోటోలు తీసావా?
లేదు సార్.
మరి
నేను డోర్ ఓపెన్ చేసేటప్పటికి బెల్ కాయిన్ బెల్ కొట్టాను సార్.
దొరికారు. ఎవరు ఇద్దరు కలిపి దొరికారా? రమేష్ పరమేష్ వేరే వేరేగా దొరికారు?
వేరే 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 సార్.
ఎవరితో చూసావు? రమేష్ తోనా?
రమేష్ తో చూసాను సార్.
ఏమైంది తర్వాత?
నేను తిన్న కొట్టాను సార్. కొట్టిన తర్వాత తను పారిపోతా ట్రై చేశాడు. తాను కూడా కాలర్ పట్టుకుని రెండు పీకాను సార్, కాలు పట్టుకున్నాడు సార్. అప్పుడు నీకు అమౌంట్ అదే పోలీసు కేసు పెడతానని చెప్పేసి అన్నాను.
ఓహో, అప్పుడు ఇచ్చిన అమౌంట్లు అవన్నీ ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ కి.
పెడతా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.